ప్రియమైన దేవుని బిడ్డలారా ఏసయ నామములు ఈ హృదయకాల సమయములో రాసిన సువార్త రెండవ అధ్యాయం పదవ వాక్యాన్ని కొరకు మనము ప్రార్థన చేద్దాం అయితే ఆ దూత భయపడుకుడి ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను దేవ దూత కాపర్లతో ఇక్కడ మాట్లాడుచున్నాడు ఏమండి మాట్లాడుచున్నాడు భయపడుకుడి ఎందుకంటే ఈ భూలోకములో నున్న సకాల ప్రజలకు గొప్ప సందేశమేమంటే అందరికీ సంతోషాన్ని కలుగు చేసేటువంటి యొక్క శుభవర్తమానాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను అని చెప్తున్నాడు ఏమండి ఆ శుభవర్తమానం ప్రబోయిన ఏసయ్య ఈ భూలోకములో జన్మించాడు అనేటువంటి యొక్క శుభవార్త అవును ప్రియమైన దేవుని బిడ్డలారా ఈ భూలోకంలో ప్రభు అయిన ఏసయ్య జన్మించినదే సకల ప్రజల కొరకు మనందరి కొరకు ఈ భూలోకంలో ఆయన జన్మించాడు రక్షకుడుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు పాపములో నుండి మనల్ని రక్షించేటువంటి ప్రభుగా ఈ లోకానికి వచ్చాడు అందుకే కాపర్లతో దేవదూత మాట్లాడుచున్నాను చూడండి భయపడకుడి ఎందుకంటే ప్రభు అయిన ఏసయ్య జన్మించాడు అని అంటున్నాడు ప్రేమన దేవుని బిడలారా ఈ ఉదయకాల సమయంలో ఏ విషయాన్ని గురించి మీరు భయపడుతున్నారు ఏ విషయము మీ హృదయాన్ని బాధిస్తున్నది భయపడకండి ఎందుకంటే ప్రభుయ్య ఏసయ్య మీకున్నాడు ఆయన మీకున్నప్పుడు ఆయన సంతోషాన్ని సమాధానాన్ని మీకు కలుగజేసి సకాల భయం నుంచి మిమ్మల్ని విడుదల చేసే దేవుడుగా ఆయన ఉంటున్నాడు ఈ ఉదయకాల సమయంలో దేవుడి వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని ఆశీర్వదించి విడుదల చేసి ఆయన సమాధాన సంతోషంతో మిమ్మల్ని దాకా కళ్ళు ముసి ప్రార్థన చేద్దామండి మహోన్నతమైన ప్రభువా ఈ ఉదయకాల సమయంలో నాతో కూడా ఏకీభవించి ప్రార్థన చేసే నా ప్రియ సహోదర సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాను వీళ్లను ఆశీర్వదించండి మీ రక్త కోట్ల వీళ్లను దాచుకోండి మీ బిడ్డలకు సకాల భయము నుంచి ఒక విడుదల నివ్వండి మీ సంతోష సమాధానంతో మీ బిడ్డలను కూడా నింపండి ఏ పరిస్థితి అయితే వీళ్ళ హృదయాన్ని బాధిస్తూ వేదన పరుస్తూ సంతోషంగా ఉండలేక చేస్తున్నదో ఇప్పుడే ఒక అద్భుతాన్ని చేసి మీ బిడ్డల్ని రక్షించండి కాపాడండి మీ సంతోష సమాధానంతో వీళ్ళను నింపండి మహిమా ఘనత స్థుతి మీకే ఏ నామంలో వేడుకుంటున్నా మా ప్రియ పరలోకపు తండ్రి Amen.